ఈరోజు కొన్ని ప్రాంతాల్లో క్రీస్తు సంఘాలు ఉన్నాయి కదా బ్రదర్.
ఎస్.
సో ఒకటి ఉంది. సో వాళ్ళలోనే కొన్ని కలహాలు వచ్చి గొడవలు చేసుకుని వాళ్ళు విభజింపబడిపోతున్నారు, అంటే డివిజన్స్ అవుతున్నాయి.
Okay okay ఓకే
కొంత దగ్గర ఏమవుతుంది, మెంబర్స్ పక్కకు వచ్చేసి కొంత దగ్గర ఆరాధన జరుపుకుంటున్నారు.
ఓకే
కొన్ని దగ్గర ప్రీచర్సే పక్కకి వెళ్ళిపోయి ఆయనతో పాటు ఇంకా కొందరు వెళ్ళి ఆరాధన జరుపుకుంటున్నారు.
ఓకే.
సో ఇది ఎంత మాత్రం బైబిల్ గ్రంథం ఒప్పుకునే సంగతి? క్రీస్తు వారిని అంగీకరిస్తాడా? అది సరియైన బైబిల్ పరంగా
అంటే వాళ్ళు బయటకు వెళ్ళిపోయి జరుపుకుంటున్నారు, అంటే అక్కడి నుంచి ఉండి వెళ్ళిపోయి వాళ్ళను
ఆరాధన జరుపుకుంటున్నారు కదా. ముందు ఆ సహవాసంలోనే ఉంటారు, ఏదో ఒక వేరే సమస్యల వల్ల ఒకటి విడిపోవడం, విభజన, సంఘం యొక్క విభజన
విడిపోవటం, విభజన. అంటే యాక్చువల్లీ అదేంటంటే మామూలుగా ఏదైతే సంఘము ఉందో ఆ సంఘములో మనస్పర్ధలు అనేది రాకుండా ఉండాలి. మొదటి శతాబ్దంలో కూడా ఇలాంటి జరిగినవి.
జరిగాయి,
పౌలు బర్నబా కూడా కొన్ని సందర్భాల్లో విడిపోయటం మనం చూస్తాం. ఏ విషయంలో విడిపోయారంటే పౌలు బర్నబా విడిపోవటానికి కారణము మార్కు. ఆ విషయంలో వాళ్ళు విడిపోవటం జరిగిందనమాట.
జరిగింది.
సో పౌలు ఏమంటాడంటే మా బర్నబాను వద్దంటాడు, పౌలు వద్దంటాడు మార్కును, బర్నబాబా ఏమో కావాలి అంటాడు. సో దానివల్ల వాళ్ళిద్దరికీ, సో కొన్ని సంఘాలలో వాళ్ళు ఒకవేళ ఇలా విడిపోయి ఉంటారు, కానీ వాళ్ళు అదే సత్యంలో ఉంటే పర్వాలేదు.
విడిపోవాల్సి వచ్చింది,
వాళ్ళు మళ్ళీ సత్యంలోంచి పడిపోతే ఇబ్బంది.
ఇబ్బంది
సత్యంలో ఉండేది మనకు కావాలి, ఎందుకంటే ఎవరైనా అల్టిమేట్గా మనం రీచ్ కావాల్సింది పరలోకం.
కావాల్సింది
సో అంతేకాకుండా వాళ్ళు బిజినెస్ పరంగా వెళ్ళిపోకూడదు, సంఘాన్ని చీలగొట్టుకొని వెళ్ళిపోయి కానుకలు డబ్బు కోసం అనేది చేయకూడదు.
చేయకూడదు.
అందుకే సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి వాళ్ళు సంఘ విస్తీర్ణ కొరకు, సంఘ పరిచర్య కోసము కష్టపడటానికి సేవ చేయాలి. కానీ మనస్పర్ధల వల్ల విడిపోతుంటారు. అది బ్రదర్.
ఏ ఉద్యోగాలైనా చేసుకుంటూ కూడా మేము ఉద్యోగస్తులం కదా, మేము సేవ చేయకున్నా పర్లేదు, మేము సువార్త ప్రకటించిన పర్లేదు అనుకున్న ఊరికే ఉంటే సరిపోతుందా? వేరే ఉద్యోగాల్లో నిరతులుగా ఉన్నప్పటికీ వారి ఫ్రీ టైమ్స్లో లేదా వారు సువార్త ప్రకటించాలా,
అంటే ఉద్యోగము చేస్తూ కూడా దేవుని సేవ చేయవచ్చు.
సత్యాన్ని ప్రకటించవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యక్తికి ఏరే ఆధారం లేనప్పుడు, భార్య, పిల్లలు, ఫ్యామిలీ ఇవన్నీ ఉన్నప్పుడు, సో అతను ఉద్యోగము చేస్తూ కూడా దేవుని సేవ చేయొచ్చు. అది it's depend on him అనమాట. అంటే అతని మీద ఆధారపడి ఉంటుంది అది. ఒకవేళ లేదు సత్యము ప్రకటింపబడాలనే రోసముతోటి కొంతమంది ఉద్యోగాలు రిజైన్ చేసేసి దేవుని సేవకు వస్తారు.
వస్తారు,
కొంతమంది వాళ్ళ బలహీనత ఏంటంటే, ఒకవేళ నేను సత్యము ఇలా ప్రకటింపబడితే ఎవరిని నేను అడగలేను, ఎవరు సపోర్ట్ చేయరు, సో మళ్ళీ నేను స్ట్రగుల్ అవుతాననే ఉద్దేశంతో వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసుకుంటూ.
చేసుకుంటూ సువార్త పని చేసుకో.
అవును,
కాబట్టి చాలా సంతోషం బ్రదర్, మీతో చాలా విషయాలు మాట్లాడి Me videos గురించి, మరి క్రీస్తు సంఘం గురించి, క్రీస్తు సంఘాల కొన్ని పరిస్థితుల గురించి మాట్లాడడానికి మీరు చెప్పినటువంటి సమాధానాన్ని బట్టి కూడా మేము సంతృప్తితో ఉన్నాను.
Thank you brother, thank you so much. Yeah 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 yeah
so మీరు మేము అడిగిన అన్ని సమాధానాలకి, మీరు ప్రశ్నలకి మీరు సమాధానాలు చెప్పినందుకు నేను Bhadravati క్రీస్తు సంఘం తరపున మీకు వందనాలు తెలియజేస్తున్నాను.
yeah వందనాలు. Thank you, thank you brother.